ఆంక్షలు లేని రుణమాఫీ చేయాలి. దుండిగల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు బీఆర్ఎస్ ధర్నా. ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలనే డిమాండ్తో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు గురువారం కుత్బుల్లాపూర్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో దుండిగల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టింది. రాష్ట్ర రైతాంగానికి బాసటగా నిలిచేందుకు బీఆర్ఎస్ కార్యాచరణ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రైతులందరికీ రెండు లక్షల లోపు ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని ఎంఆర్ఓ మదీన్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వమని, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయిందని ఆరోపించారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పి మరి వచ్చినారో, మరి ఈ యొక్క ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక్క హామీ కూడా ఈరోజు నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు సోదరులారా.
రైతులకు రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గద్దెనెక్కి మరి రుణమాఫీ చేయకపోవడం చాలా మంది రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కొంపల్లి మున్సిపల్ చైర్మన్ సన్న శ్రీశైలం యాదవ్, కౌన్సిలర్ శంభీపూర్ కృష్ణ, బీఆర్ఎస్ నాయకులు బెంబిడి బుచ్చిరెడ్డి, మిద్దెల బాలరెడ్డి, కస్తూరి బాలరాజ్, పుప్పాల భాస్కర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం Naa Tv ఇది మన టీవీ ఎంటర్టైన్మెంట్ అండ్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.